Naresh and Co shop number 5, Naresh and Co shop number 5.
Okay Okay. So షాప్లో
Okay, మాది Vijayawada Naresh and Co shop number 5, 1 town police station opposite, Vijayawada Naresh and Co shop number 5.
So ఏమేమి మిషనరీస్ ఉంటాయి సార్ మన దగ్గర?
మన దగ్గర ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి, క్యాటరింగ్ సంబంధించి, హోటల్ సంబంధించింది, కిచెన్ సంబంధించింది ఎక్విప్మెంట్స్, అది కాక పిండి ఆడే మిషన్లు, గోధుమ పిండి ఆడే మిషన్లు, అన్ని మిషన్స్ రెగ్యులర్గా మేము చేస్తున్నాం. ఆల్రెడీ లేటెస్ట్ టెక్నాలజీతో మేము మార్కెట్లో తెస్తున్నాం. ఇప్పుడు రీసెంట్గా సిన్స్ లాస్ట్ 4 ఇయర్స్ నుంచి కొత్త సెక్షన్ స్టార్ట్ చేసాం, snacks and food truck section. Snacks and food truck section వచ్చేసి మీకు కంప్లీట్గా ఈ రోజుల్లో మీరు చూస్తున్నారు, ఉన్న యంగ్ జనరేషన్స్ అందరూ బయట బయట మార్కెట్లో యంగ్ ఫుడ్స్ నచ్చి latest technology foods, latest upgraded foods తింటున్నారు. సో దానికి సంబంధించి ఎక్విప్మెంట్స్, దాని ద్వారా వాళ్ళు రూపాయి ఎక్విప్మెంట్ మీద ఎలా సంపాదించగలరు, దాని మెయింటెనెన్స్ ఎలా రాగలరు, ఉన్న ట్రెండ్ బట్టి ఎక్విప్మెంట్స్ కూడా లేటెస్ట్ మోడల్తో జరిగాయి. ఇప్పుడు మీరు చూస్తారు లేటెస్ట్గా ఇప్పుడు వచ్చింది egg roll machine, electric egg roll machines. ఇది దీనిలో గ్యాస్ కూడా ఉంటుంది, 10 ఉంటుంది. Egg roll machines complete maintenance free machine. మీకు ఏదైనా మిషన్లో ఏదైనా 2 ఎగ్ వేస్తే మీకు ఎగ్ బయట రోల్ లాగా, ఒక పన్నీర్ రోల్ లాగా వచ్చేస్తుంది. దాని ద్వారా దాని మీద మీరు కెచప్, మసాలా ఏదైనా మీరు మిక్స్ చేస్తారు. అలానే పాప్కార్న్ మిషన్స్ మన దగ్గర 250 grams, 450 grams, 500 grams దాకా పాప్కార్న్ మిషన్స్ అవైలబుల్ ఉంటాయి. అలానే పీస్ మిఠాయి మిషన్, షుగర్ క్యాండీ మిషన్ అంటారు. దీనిలో ఎలక్ట్రికల్ ఉంటుంది, గ్యాస్ ఉంటుంది. అలానే కార్న్ స్టీమర్, మన దగ్గర కార్న్ స్టీమర్స్ ఉంటాయి, స్వీట్ కార్న్ స్టీమర్స్ అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. తర్వాత సమోసా పఫ్ఫులు ఏదైనా వార్మ్ చేసుకోవడానికి వార్మర్ ఉంటుంది. ఇప్పుడు ఇంకోటి లేటెస్ట్గా స్ప్రింగ్ పొటాటో. స్ప్రింగ్ పొటాటో ఒక ట్రెండ్ ఆఫ్ the latest టెక్నాలజీలో ట్రెండ్ లాగా ఫుడ్ అయిపోయింది, ఎడిక్టివ్ ఫుడ్ అయిపోయింది మార్కెట్లో. సో స్ప్రింగ్ పొటాటో ఎక్విప్మెంట్స్ ఉంటాయి. తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా ఆనియన్ బ్లూమింగ్ మిషన్. దీనిలో ఒక ఆనియన్ ఇలా పెట్టేసి జస్ట్ ప్రెస్ చేసేస్తే ఫ్లవర్ లాగా వచ్చేస్తుంది. ఆ ఫ్లవర్ని తర్వాత మన దగ్గర డీప్ ఫ్రైయర్లో ఫ్రై చేసేసి, దీనిలో మీకు 8 లీటర్స్ ఉంటుంది, 6 లీటర్స్ ఉంటాయి, గ్యాస్ ఉంటుంది, తర్వాత డబుల్ డీప్ ఫ్రైయర్ ఉంటుంది, తర్వాత 16 లీటర్స్ డీప్ ఫ్రైయర్. దీంట్లో మీకు ఫ్రైయర్స్లో వచ్చేసి చైనా ప్రోడక్ట్స్ ఉంటాయి, ఇండియన్ ప్రోడక్ట్స్ ఉంటాయి. చైనా ప్రోడక్ట్స్ వచ్చేసి వారంటీలు ఉండవు, ప్లస్ మీకు ఏంటంటే దాని డ్యూరబిలిటీ లైఫ్ ఉంటుంది. కానీ ఇండియన్ ప్రోడక్ట్స్లో వారంటీ ఉంటాయి. ప్లస్ ఏంటంటే మీకు దాని వారంటీతో పాటు మీకు హీటర్ సర్వీస్, స్పేర్ పార్ట్స్ అన్నీ దొరుకుతాయి. చైనాలో కూడా స్పేర్ పార్ట్స్ దొరుకుతాయి. కాస్ట్ తక్కువ ఉన్నది. స్టార్టప్ వాళ్ళకి అయితే చైనా ప్రోడక్ట్స్ కొంచెం ఈజీగా వర్కౌట్ అవుతాయి. ఎందుకంటే వాళ్ళు కంటిన్యూస్ బేస్ స్టార్టప్స్కి ఏంటో వాళ్ళు అలవాటు అవ్వాలి కాబట్టి చైనా ప్రోడక్ట్స్లో మీకు fryers, deep fryers 8 litres, 6 litres, 16 litres gas ఉంటుంది. తర్వాత pizza oven, single deck oven ఉంటుంది, డబుల్ డెక్ పిజ్జా ఓవెన్ ఉంటుంది. అలానే మీకు ఇండియన్ డీప్ ఫ్రైయర్స్, ఇది Indian deep fryers. Indian deep ఫ్రైయర్స్లో warranty ఉంటుంది. తర్వాత మీకు momo steamer, electrical momo steamer అంటారు దీన్ని. అలానే మీకు samosa food warmer, food warm చేసుకోవడానికి, ఏదైనా పఫ్, సమోసా ఫుడ్ డిస్ప్లేలో పెట్టుకోవడానికి ఈ వార్మర్ వర్కౌట్ అవుతుంది. తర్వాత ప్లాంటరీ మిక్సర్స్ ఉంటాయి మన దగ్గర. స్టార్టింగ్ 3.2 లీటర్స్ నుంచి 40 లీటర్స్ దాకా. I repeat again, 3.2, 5, 7, 10, 20, 30, 40 litres దాకా ప్లాంటరీ మిక్సర్. ఈ ఎక్కువగా బేకరీ వాళ్ళు యూజ్ చేస్తారు, ఫుడ్ క్రీమ్ మిక్స్ చేసుకోవడానికి, లేదైనా ఏదైనా ఫోమ్ రావడానికి పేస్ట్రీస్లో, దానికి ప్లాంటరీ మిక్స్ ఉంటుంది. దీనిలో మూడు వస్తువులు ఉంటాయి, hook plus whisk plus flour. అలానే ఇప్పుడు ఇంకా లేటెస్ట్ ప్రోడక్ట్స్ చూపిస్తాను రండి. ఇవన్నీ డబుల్ డీప్ ఫ్రైయర్ స్టాక్స్, కంప్లీట్గా డబుల్ డీప్ ఫ్రైయర్స్ ఉంటాయి. ఇవన్నీ waffle machines, sugar candy machines, waffle machines, sugar candy, candy floss machine అంటారు. ఇవన్నీ deep fryers machines, ice crusher machine, juice షాపుల వాళ్ళకి. తర్వాత లేదంటే మనం ఎక్కడైనా ఫుడ్ జ్యూస్ స్టోర్ ఉంది, కియాస్క్ ఉంది, వాళ్ళకి యూజ్ అవుతుంది. పిజ్జా ఓవెన్స్ అండి, ఇండియన్ పిజ్జా ఓవెన్ ఉంటుంది, చైనా పిజ్జా. దీనిలో మీకు 8x12 నుంచి 18x24, I repeat, 8x12 నుంచి 18x24 size దాకా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. మొత్తం 3 హీటర్స్ వస్తాయి దీంట్లో. దీనిలో స్టోన్ పిజ్జా అవైలబుల్ ఉంటుంది, ప్లస్ ఎలక్ట్రికల్ పిజ్జా అవైలబుల్ ఉంటుంది. So please come to my shop, Naresh and Co, shop number 5, One Town. I repeat again, Naresh and Co, shop number 5, One Town, opposite to police station. Morning 9 to evening 8, Sundays 9 to 12, depending upon the call. ఏదైనా మీకు వాట్సాప్ ఫోన్ చేయగానే ఏదైనా రిప్లై ఇవ్వగానే, సపోజ్ మేము ఫోన్ ఎత్తపోతే బిజీగా ఉంటే జస్ట్ వాయిస్ మెసేజ్ పెట్టేయండి, మేము ఎమ్మటే ఫ్రీ అవ్వగానే మీకు రిప్లై ఇస్తాం. బిజినెస్ అవర్స్ అప్పుడు ఒక ఫోన్ లిఫ్ట్ చేయాలంటే 5 to 10 minutes పడుతుంది. సో క్లారిటీగా మాట్లాడలేము. ఏదైనా ఉంటే evening 6 to 9, I repeat, evening 6 to 9 voice message పెడితే మేము క్లారిటీగా మీకు వీడియోస్ పెడతాం, దాని ప్రైజులు పెడతాం. ప్రైజెస్ అనేది డిపెండింగ్ అపాన్ the ప్రోడక్ట్ అవుతుంది. మీరు ఇండియన్ ప్రోడక్ట్ కొంటే ఇండియన్కి ప్రైజులు ఉంటాయి, చైనా ప్రోడక్ట్స్ కొంటే చైనా ప్రైజెస్ ఉంటాయి. కిచెన్ ఎక్విప్మెంట్స్ మనకి హెవీ డ్యూటీ మిక్సీస్ ఉంటాయి. ఇప్పుడు అలానే మన దగ్గర onion cutting machines, cabbage cutting machines అన్నీ ఉంటాయి మన దగ్గర వెరైటీస్. అలానే ఇప్పుడు లేటెస్ట్గా ఆనియన్ గ్రేవీ బ్లెండర్ వచ్చింది. ఇప్పుడు ఇది మన అన్నిటికీ బటర్ మిల్క్కి, మిల్క్ షేక్స్కి, ఈ మధ్య ప్రోటీన్ షేక్స్కి, హెవీ డ్యూటీ మిక్సీస్ కన్నా ఈ షేక్స్కి కమర్షియల్ బ్లెండర్ అంటారు. ఆ బ్లెండర్ లేటెస్ట్గా వచ్చింది. అలానే flour mills, gravy machines, pulverizers, ఇవన్నీ గ్రేవీ మిషన్స్, అల్లం, చిల్లుల్లిపాయలు, కొబ్బరి, చట్నీ, మసాలాలు పేస్ట్ ఆడే మిషన్స్. అలానే ఫ్లోర్ మిల్స్, శనగపిండి, గోధుమ పిండి, బియ్యం పిండి ఆడే machines, heavy duty mixies, sugar cane machines, Sujata juice mixers, onion slicer, garlic peeler.
ఇట్లా ప్రతి ఒక్క మెషిన్స్ ఉంటాయి సార్. ఎన్ని రకాల మెషిన్స్ ఉంటాయి ఇక్కడ?
మన దగ్గర సార్, మన దగ్గర అప్రాక్సిమేట్ 3000 నుంచి 4000 ప్రోడక్ట్ లైన్స్ ఉన్నాయి. మొత్తం ఒక్కొక్క ప్రోడక్ట్లో ఒక్కొక్క స్పెసిఫికేషన్లో ఒక్కొక్క ఫీల్డ్లో డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. సపోజ్ మీరు తీసుకోండి ఇప్పుడు బేకరీ ఎక్విప్మెంట్స్, కిచెన్ ఎక్విప్మెంట్స్, అలానే మనకి ఫ్లోర్ మిల్ సెక్షన్స్, అలానే మీకు అగ్రికల్చర్ సెక్షన్స్. అలానే ఇప్పుడు లేటెస్ట్గా ఇన్స్టెంట్ గ్రైండర్ చూపిస్తాను. ఇది లేటెస్ట్గా ఇన్స్టెంట్ గ్రైండర్స్. మనం గంటకి ఒక 20 నుంచి 30 కేజీలు ఆడే దోసపిండి ఆడే మిషన్స్. ఇది లేటెస్ట్గా ఇప్పుడు గ్రైండర్ అయితే లేట్గా అవుతాయి, ఇదైతే కొంచెం ఫాస్ట్గా అవుతాయి. ఇది కారం ఆడే మిషన్స్, కారం ఆడే మిషన్స్. అలానే ఇది వడ్లు ఆడే మిషన్, హల్లా టైప్, మీకు నోకు రాదు. అలానే పల్వరైజర్స్, హెవీ డ్యూటీ పల్వరైజర్స్. తర్వాత మనకి జీడిపప్పు నోకాడే మిషన్స్, అన్ని రకాలుగా food processing machines ఉంటాయి. ఇది మ్యాక్స్వెల్ అనే కంపెనీది 2 HP single phase per hour మనకి 15 to 20 kgs depending upon the product. ఇది మ్యాక్స్వెల్ కంపెనీ కొంచెం హెవీగా ఉంటుంది. అవి కాక వేరే కంపెనీస్ కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకోటి దీంట్లోనే ఇంకా హెవీ సపోజ్ కమర్షియల్గా ఇండస్ట్రియల్ పర్పస్గా వర్కౌట్ అవ్వాలంటే సరల్ అనే కంపెనీ మిషన్ ఉంటుంది. ఇది complete heavy duty single phase 3 HP motor. మనకి single phase 3 HP 10 by 6 mesh size, stainless steel food grade steel అండి. మ్యాగ్నెట్ పెట్టి టెస్ట్ చేసుకోవచ్చు, అంటుకోదు. Food grade steel heavy duty పర్వాలేదు, per hour 40 to 50 kgs. వేరే కంపెనీస్ మీరు చూస్తే కొంచెం ఎకానమిక్ క్వాలిటీస్ వస్తాయి. ఇది వచ్చేసి కొంచెం ఎకానమిక్ క్వాలిటీ, ఇది అయితే కొంచెం ప్రీమియం క్వాలిటీ. ఇది అల్యూమినియం డ్రమ్, ఇది వచ్చేసి మీకు cast iron drum. Cast iron పసుపు కొమ్ములు ఏదైనా హార్డ్ ఐటమ్స్ ఆయుర్వేదిక్కి ఏదైనా ఆడించాలంటే ఇది కొంచెం జంకద్దు మిషన్. ఇది అయితే మీకు జంకదు మిషన్, ఎందుకంటే కంప్లీట్లీ హెవీ డ్రమ్ వస్తుంది సరల్ అనే కంపెనీకి. మనకి సరల్ అనే కంపెనీకి మేము సిన్స్ లాస్ట్ 45 years నుంచి డిస్ట్రిబ్యూషన్. నువ్వులు, సీసాము దండిటి నుంచి ఆయిల్ తీసే machine, in home purpose domestic oil press machine, seeds to oil. ఇది పర్ అవర్ మనకి 5 kgs వస్తుంది హౌస్ పర్పస్. దీనిలో మనకి 400 గ్రామ్స్ వచ్చేసి ఆయిల్ వస్తుంది, 400 గ్రామ్స్ కేక్ వస్తుంది. ఆ కేక్ని మీరు కారపొడిలో, ధనియాల పొడిలో కింద వాడుకోవచ్చు. Completely heavy duty, 48 hours customer service ఉంటుంది. ఏదైనా కంప్లైంట్ ఉంటే కస్టమర్ సర్వీస్ ద్వారా చూసుకోవచ్చు. అలానే మా యూట్యూబ్ లింక్ ఉంది, Naresh and co Vijayawada అని టైప్ చేస్తే యూట్యూబ్లో మా లింక్ ఉంటుంది. అలానే మీరు అప్గ్రేడ్ కోసం మండే టు సాటర్డే మా స్టేటస్ చూసుకోవచ్చు. 7799309799 మీద ఎవ్రీ 3 డేస్కి ఒక ప్రోడక్ట్ మేము వాట్సాప్ స్టేటస్లో పెడతాం. దాని క్వైరీస్ అనేది మీకు ఈవినింగ్ 6 to 9 ఇవ్వగలం, because అదే ఫ్రీ టైం ఉంటుంది మాకు little bit. So we can give queries కోసం ఈవినింగ్ 6 to 9 WhatsApp status చూసుకోవచ్చు, ఇన్స్టాగ్రామ్ చూసుకోవచ్చు, ఫేస్బుక్ చూసుకోవచ్చు. తర్వాత మీకు యూట్యూబ్ సబ్స్క్రిప్షన్ కూడా ఉంది Naresh and Co పేరు మీద. జస్ట్ యూట్యూబ్లో వెళ్ళి Naresh and Co type చేస్తే మీకు మా వీడియోస్ అన్నీ వస్తాయి. దాంట్లో మీరు ఏదైనా క్వైరీ ఉందనుకోండి, జస్ట్ వాట్సాప్లో మెసేజ్ డ్రాప్ చేయండి, I need this requirement, మీ ఊరు పేరు, మీ ఫోన్ నంబర్, మీకు ఒక 24 అవర్స్లో దాని రిప్లై వస్తుంది.